రాఖీ పండుగ వేళ ఆ చిన్నారి పర్యావరణ హితాన్ని చాటింది. ప్రాణవాయువుని ఇచ్చే చెట్లకు రాఖీలు కట్టి అనుబంధానికి సరికొత్త నిర్వచనం ఇచ్చింది. రాజన్న సిరిసిల్ల జిల్లా కొనరావుపేట మండలం సుద్దాల గ్రామానికి చెందిన 10 ఏళ్ల బ్లెస్సీ రాఖీ పండుగను వినూత్నంగా జరుపుకుంది. పేపర్తో 100 రాఖీలు తయారు చేసి తన ఇంటి ఆవరణలోని చెట్లకు కట్టింది. ఈ సందర్భంగా బ్లెస్సీ మాట్లాడుతూ రాఖీలు సోదరులకే పరిమితం కాదన్నారు. మనం పుట్టినప్పటి నుంచి కాలగర్భంలో కలిసిపోయేంత వరకు కంటికి రెప్పలా కాపాడే చెట్లే మనకు నూరేళ్లు రక్ష అని చెప్పింది. రక్షాబంధన్ రోజున ప్రతి ఒక్కరూ చెట్లకు రాఖీలు కట్టాలని ఆమె కోరింది.